నమస్తే అండి, welcome to my channel. ఈరోజు మినపగారెలు చేసుకోబోతున్నాం. ముందుగా పొట్టున్న మినపప్పుని తీసుకోవాలి. తీసుకుని ఒక గిన్నె తీసుకుని దానిలో పోసుకుని నీళ్లు పోసుకుని నానబెట్టుకోవాలి. నీళ్లు మినపప్పు వేసిన తర్వాత ఒకసారి కలుపుకుని ఐదారు గంటలు నానబెట్టుకుని నానబెట్టుకోవాలి. మూత పెట్టేసుకుని ఐదారు గంటలు నానబెట్టుకోవాలి. దాంట్లోనే పెసరపప్పు కూడా నూట యాభై గ్రాములు నానబెట్టుకోవాలి. వేరువేరుగా నానబెట్టుకోవాలి. రెండింటిని పక్కన పెట్టుకుని ఐదారు గంటల తర్వాత చూస్తే చక్కగా నాని ఉన్నాయి. నేను శుభ్రంగా కడిగి మీకు చూపిస్తున్నాను. కొంచెం పొట్టుతోనే తీసుకున్నాను మినపప్పు. ఆ మినపప్పులో మనం ముందుగా నానబెట్టుకున్న నూట యాభై గ్రాములు పెసరపప్పు కూడా వేసుకోవాలి. ఈ రెండు కలిపి చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటాయి మినపగారెలు, కరకరలాడుతూ టేస్టీగా ఉంటాయి. అది మొత్తం నీళ్ళు లేకుండా శుభ్రంగా రోట్లో వేసుకోవాలి. మాకు రోలు ఉంది కాబట్టి నేను రోట్లో రుబ్బుతున్నాను. మీకు రోలు ఉంటే మీరు కూడా ఇలా చేసుకుంటే ఎంతో బాగుంటాయి. రోట్లో చేసుకున్న గారెలు రుబ్బుకుని వండుకుంటే ఎంతో బాగుంటాయి. నేను రుబ్బుతున్నాను. మిక్సీలో అయితే కొంచెం గట్టిగా వస్తాయి. పూటకి ఐదారు సార్లు ఎగేసుకుంటూ రుబ్బుకుంటూ కచ్చాబిచ్చిగా రుబ్బుకోవాలి మినపగారెలకి పిండి. మరి పేస్ట్ లాగా చేసుకోకుండా కచ్చాబిచ్చిగా రుబ్బుకోవాలి. మధ్యలో మధ్యలో నీళ్లు పోసుకుంటూ రుబ్బుకుంటూ ఉండాలి. ఎక్కువ ఎక్కువ పోయకూడదు నీళ్లు, సరిపడా పోసుకుంటూ రుబ్బుకుంటూ ఉండాలి. నేను ఉప్పు కూడా వేసి రుబ్బేసాను దీంట్లోనే.
మనం టేస్టీగా తినాలంటే రుబ్బుకుంటే ఎంతో బాగుంటాయి. రుబ్బుకున్న పిండిని శుభ్రంగా తీసుకుని రోట్లోదంతా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. దానిలో పెద్ద ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరకాయలు పచ్చిమిరకాయ ముక్కలు, పుదీనాకు, కొత్తిమీర, సరిపోలేదని చెప్పి నేను ఉప్పు మళ్ళీ వేసాను. అది మొత్తం కలుపుకోవాలి మొత్తం. దానిలోనే అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలి. అది మొత్తం కలుపుకోవాలి. నేను ఉగాదికి ఉగాది రోజు ఇవి వండాను. అందుకని దీనిలో నాటుకోడి కూర ఈ గారెలు వండుకు తింటే ఎంతో బాగుంటుంది. పండగ అని చెప్పి నేను ఈరోజు కూర అలాంటివి ఏం కాకుండా దీనికి చట్నీ చేశాను. పల్లీల చట్నీ చేశాను. పల్లీల చట్నీతో కూడా ఈ గారెలు నంచుకు తింటే ఎంతో బాగుంటుంది. మనం ముందుగా కలుపుకున్న పిండిని గారెల్లా చేసుకుని బాండీలో వేసుకోవాలి. నేను ముందే బాండీలో నూనె పోసి వేడెక్కిన తరువాత ఇలా చేసుకుని గారెలు వేసాను. మళ్ళీ ఓ పక్కన కాలిన తర్వాత రెండో పక్కకి తిప్పుకుంటూ అవి వేగిపోయిన తర్వాత గారెలు తీసేసుకోవాలి. మళ్ళీ ఇంకొక వాయి కూడా అలాగే వేసుకోవాలి. నేను గుడ్డ మీద ఈ గారెలు చేసి వేసాను. రెండో వాయి కూడా అలాగే తీసుకుని గారెలు వేసుకుంటే ఎంతో బాగుంటాయి. ఒక ప్లేట్ తీసుకుని మనం వండుకున్న గారెలు దానిలో పెట్టుకుంటే తినటానికి రెడీ. కరకరలాడుతూ ఎంతో బాగున్నాయి ఈ గారెలు. మినపప్పు ఒక్కటే కాకుండా పెసరపప్పు వేసే కాబట్టి ఎంతో తినటానికి కరకరలాడుతూ లోపల మెత్తగా ఉంటూ ఎంతో బాగుంటాయి. ఆ పల్లీల చట్నీ కూడా చేసి పెట్టాను. గారెలు రెడీ.